తమ సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక మరియు పెన్షనర్లు కడప నగరం మహావీర సర్కిల్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు జేఏసీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ధర్నా నిర్వహించారు. తమ సమస్యలు పరిష్కరించని ఎడల చలో విజయవాడ పిలుపునిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు, ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
లక్ష్మీరాజా, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి, జేఏసీ సభ్యుని. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, కార్మికులకు, పెన్షనర్లకు వాళ్లకు రావాల్సిన ఆర్థిక అంశాలన్నీ కూడా సకాలంలో పరిష్కరిస్తాం, ఇస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారంలో ఒక్కరోజు కూడా ఆయన టైం వెచ్చించిన దాఖలాలు లేవు.
నువ్వు మూసుకోరా వెంకిగా తీసిందిలే పెట్టిందిలే తీసే మాది.
మేము ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని గొంతెమ్మ కోరికలేం కోరటం లేదు. మాకు రావాల్సిన ఆర్థిక బకాయిలు, మేము దాచుకున్న A P G L I part two final payment చెల్లింపు, అలాగే పిఎఫ్, జీపీఎఫ్, జెడ్పీపీ.
నాలుగున్నర సంవత్సరం నుంచి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు నిలబెట్టడం జరిగింది. ఏపీజీఎల్ అయితేమి, జీపీఎఫ్ అయితేమి, మెడికల్ రీయింబర్స్మెంట్ అయితేమి, సిపిఎస్ ఉద్యోగస్తులకు టెన్ పర్సెంట్ రికవరీ ఆ అమౌంట్ అయితేమి, మొత్తం ఉద్యోగస్తులు దాచిపెట్టుకున్న ఏ అమౌంట్ను కూడా వాళ్ళ అవసరాల కోసం పెట్టుకుంటే ఆ అమౌంట్ను ప్రభుత్వం ఇచ్చే స్థితిలో లేదు. కాబట్టి దశల వారీగా మా రాష్ట్ర నాయకత్వం జేఏసీ పక్షాన, ఏపీఎన్జిఓస్ పక్షాన సిఎస్ గారిని పలు దఫాలుగా కలసడం జరిగింది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో కలసడం జరిగింది. మొన్నటి మొన్న కూడా స్టే స్టేట్ జేఏసీలో మీటింగ్ జరుగుతానగానే గ్రూప్ ఆఫ్ మినిస్టర్ బొత్స సత్యనారాయణ గారితో మీటింగ్ జరిగింది. సరే, అక్కడ కొద్ది వరకు వెసులుబాటు కల్పించారు. మేమనేది ఒకటే, ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఇవన్నీ కూడా సమస్య పరిష్కారం కావాలా, మేము రోడ్ల మీద ఉండకూడదంటే నువ్వు ఎట్లయితే నెలకు ఒకటి, పదహైదు రోజులకు ఒకటి బటన్ నొక్కుతున్నావో అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా బటన్ నొక్కాలని మేము.